మహారాష్ట్రలో అధికార దుర్వినియోగం ఆరోపణలతో బదిలీ వేటుపడిన ట్రైనీ ఐఏఎస్కు సంబంధించి అనేక కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఐఏఎస్ పరీక్ష గట్టెక్కేందుకు ఆమె పలు నకిలీ పత్రాలు సమర్పించినట్లు ఆరోపణలు ఉన్నాయి. కోట్లాది రూపాయల ఆస్తులు కలిగిన ఆమెకు ఓబీసీ కోటా వర్తించదని, ఐఏఎస్గా ఆమె నియామకంపై సమగ్ర విచారణ జరపాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
గొంతెమ్మ కోర్కెలతో మహారాష్ట్ర ప్రభుత్వ ఆగ్రహానికి గురైన ట్రైనీ ఐఏఎస్ అధికారిణి పూజా ఖేద్కర్కు సంబంధించి మరికొన్ని వివాదాలు తెరపైకి వచ్చాయి. సివిల్ సర్వీసెస్ పరీక్ష పాసయ్యేందుకు ఆమె పలు నకిలీ పత్రాలు సమర్పించినట్లు ఆరోపణలున్నాయి. వాటిని నిర్ధరించే వైద్య పరీక్షలకు డుమ్మా కొట్టినట్లు తెలుస్తోంది. అధికార దుర్వినియోగానికి సంబంధించి అనేక ఆరోపణలు రావడంతో ఆమెపై బదిలీ వేటు వేశారు. అసిస్టెంట్ కలెక్టర్ అయిన పూజా ఖేద్కర్ ప్రొబేషనరీ అధికారులకు లేని అధికారాలు ఉపయోగించుకున్నట్లు గుర్తించారు. ఆమె తన ఆడి కారుకు రెడ్ బ్లూ బీకన్ లైట్లు, వీఐపీ నంబర్ ప్లేటుతో పాటు మహారాష్ట్ర ప్రభుత్వం అనే స్టిక్కర్ పెట్టుకున్నారు. ఆమె ఈ సౌకర్యాల కోసం కింది స్థాయి అధికారులపై ఒత్తిడి తెస్తూ జరిపిన వాట్సాప్ సంభాషణల స్క్రీన్ షాట్లు వైరల్ అయ్యాయి. ఓ ఉన్నతాధికారి నుంచి సిబ్బంది నంబర్ తీసుకున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె కొన్ని డిమాండ్లు చేసి తాను వచ్చేనాటికి వాటిని పూర్తి చేయాలన్నారు. అంతేకాకుండా అదనపు కలెక్టర్ అజయ్ మోరే లేని సమయంలో ఎలాంటి అనుమతి లేకుండా ఆయన గదిలో తన నేమ్ ప్లేట్ పెట్టుకుని పూజా ఖేద్కర్ తన ఛాంబర్గా వినియోగించుకున్నట్లు ఆరోపణలున్నాయి. అదనపు కలెక్టర్ మోరే అనుమతి లేకుండా ఆయన కార్యాలయంలో ఫర్నిచర్ తొలగించడంతో పాటు అధీకృతం కాని సదుపాయాలు కల్పించాలని ఉన్నతాధికారుల్ని కోరారు. పూజా ఖేద్కర్ తండ్రి విశ్రాంత ఉన్నత ఉద్యోగి అని గుర్తించారు. ఇటీవల జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో వంచిత్ అఘాడీ తరపున ఆయన పోటీ చేసినట్లు ఆరోపణలున్నాయి. ఆయన తన కుమార్తె కోరిన వసతులు కల్పించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయంపై ఒత్తిడి తేవటం కొత్త వివాదానికి దారితీసింది. ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ నియామకంపై పూణేకు చెందిన ఆర్టీఐ కార్యకర్త విజయ్ కుంభర్ అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. ఆమె తండ్రి 40 కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్లు ప్రకటించినందున నాన్ క్రిమీలేయర్ కోటా వర్తించదన్నారు. ఓబీసీ కేటగిరీలో ఆమె ఏ విధంగా ఐఏఎస్ అధికారిగా నియమితులయ్యారనే విషయమై సమగ్ర దర్యాప్తు జరిగినప్పుడే వాస్తవాలు బయటకు వస్తాయని ఆర్టీఐ కార్యకర్త విజయ్ కుంభర్ అన్నారు.
एक पिटीशन फाइल हुआ था, उन्होंने उसमें खुद लिखा है कि मैं मानसिक रूप से बीमार हूँ। मानसिक रूप से बीमार व्यक्ति आईएएस हो सकते हैं, ऐसे मुझे नहीं लगता। दूसरी, यूपीएससी ने वहाँ कहा है कि इनको हमने 6 बार मेडिकल एग्जामिनेशन के लिए बुलाया, लेकिन ये आए नहीं। तो दूसरी बात, उनकी क्रिमिनल सर्टिफिकेट के, तो क्रिमिनल सर्टिफिकेट उनको मिलता है जिनकी सालाना आमदनी 8 लाख से कम हो। लेकिन उनके पिताजी ने इलेक्शन के समय एफिडेविट दिया इलेक्शन कमीशन में, उनकी 40 करोड़ की संपत्ति और पिछले साल की उनकी आमदनी 43 लाख थी। उनकी 110 एकड़ जमीन है। महाराष्ट्र में एग्रीकल्चर लैंड सीलिंग एक्ट लागू है, तो वहाँ 54 एकड़ से ज़्यादा जमीन कोई नहीं रह सकता। 7 फ्लैट्स है, 6 दुकान है, डायमंड्स है, सोने की घड़ी है, लेकिन इतनी प्रॉपर्टी है तो उनको फिर क्रीमी लेयर सर्टिफिकेट नहीं मिल सकता।
పూజా ఖేద్కర్ వ్యవహారాన్ని పూణే కలెక్టర్ సుహాస్ దివాసే మహారాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి దృష్టికి తీసుకెళ్లడంతో ఆమెను పూణే నుంచి వాసిం జిల్లాకు బదిలీ చేశారు. ప్రొబేషన్ కాలం పూర్తయ్యే వరకు అక్కడే సూపర్ న్యూమరరీ అసిస్టెంట్ కలెక్టర్గా ఉండాలని ఆదేశించారు. వివాదాస్పద ట్రైనీ ఐఏఎస్ పూజా ఖేద్కర్ తొలిసారి మీడియాతో మాట్లాడారు. తనకు ఈ అంశంపై మాట్లాడేందుకు ప్రభుత్వ అనుమతి లేదని, నిబంధనలు అనుమతించవన్నారు. వాసింలో కొత్త పాత్ర పోషించడం సంతోషంగానే ఉందని పూజా పేర్కొన్నారు.